Amaravati రాజధాని నిర్మాణానికి చాలామంది విరాళాలు ఇస్తున్నారు. నిన్ననే ఒక వార్త చూశాను. అమరావతి నిర్మాణానికి కోటి రూపాయల విరాళం ఇచ్చారట ఒక మహిళ. ఉంగుటూరు మండలం ఇందుపల్లికి చెందిన కోగంటి ఇందిరాదేవి కుమార్తె పి విజయలక్ష్మి కోటి విరాళం ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి అందజేశారు. తన తల్లి ఇందిరాదేవి కోరిక మేరకు హైదరాబాద్లోని తమ ఇంటి స్థలాన్ని విక్రయించి విరాళం ఇస్తున్నట్టు ఆమె తెలిపారు. చాలామంది ఇట్లా ఇచ్చారు, ఆస్తులను అమ్మి మరీ ఇచ్చారు. అంతకుముందు విజయవాడకు వరదలు వచ్చినప్పుడు కూడా భారీ ఎత్తున గతంలో ఎప్పుడు కని విని ఎరుగని రీతిలో చాలామంది డొనేషన్లు ఇచ్చారు. అప్పట్లో నాలుగు వందల ఐదు వందల కోట్లు వచ్చిందన్నారు. ఇంకా ఎంత వచ్చిందో ఆ తర్వాత తెలియని కూడా తెలియదు. అదేవిధంగా రాజధాని నిర్మాణానికి కూడా ఎప్పటి నుంచో చాలామంది ఇస్తున్నారు. దీంతోపాటు మరొకరు కూడా నిన్న ఇచ్చారని వార్త వచ్చింది. ఇది కూడా విశేషమే. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి శ్రీమఠం పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థులు యాభై లక్షల విరాళాన్ని ఇచ్చారట రాజధాని అభివృద్ధికి. ఇంతమంది రాష్ట్ర రాజధాని కోసం ఇంత పెద్ద ఎత్తున విరాళాలు ఇస్తుంటే దానికి సంబంధించి మొత్తంగా ఎవరెవరు విరాళాలు ఇచ్చారు అనేది పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెట్టడం లేదు ఈ కూటమి ప్రభుత్వం, అర్థం కావట్లేదు నాకు. ఇప్పుడు దాకా ఎవరెవరు ఇచ్చారు, ఆ వరద సాయానికి ఎవరెవరు ఇచ్చారు, ఎంత ఇచ్చారు, అదేవిధంగా రాజధాని నిర్మాణం కోసం గతం నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరిచ్చారు, ఎవరెవరు ఇస్తున్నారు, వాళ్ళకి గుర్తింపునివ్వాల్సిన అవసరం లేదా? అసలు పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిన అవసరం లేదా? ఎవరెవరు ఇచ్చారు అని తెలుసుకునేటువంటి హక్కు ప్రజలకు లేదా? అందులోనూ రాజధాని నిర్మాణానికి, లేకపోతే విజయవాడ వరదల రిలీఫ్ కోసం ఏదైనా కూడా ప్రభుత్వం ఒక వెబ్సైట్ పెట్టి ఇదిగో వరద రిలీఫ్ కోసం వీళ్ళు వీళ్ళు ఇచ్చారు, రాజధాని అభివృద్ధి కోసం గతం నుంచి ఇప్పటి వరకు ఇచ్చిన వాళ్ళంతా వీళ్ళు అని చెప్పి పబ్లిక్గా ఆ సమాచారాన్ని అందుబాటులో ఉంచాల్సిన అవసరం లేదా? ఎందుకు ఉంచటం లేదు? రెండవది, ఇట్లా ఇచ్చిన వాళ్ళకి ఏదో రకమైన గుర్తింపు అవ్వాల్సిన అవసరం లేదా? బయట దేశాల్లో చాలా చోట్ల పబ్లిక్ స్క్వేర్స్లో నేల మీద కావచ్చు, స్తంభాల మీద కావచ్చు వాళ్ళ పేర్లు చెక్కుతారు. అంటే ఆ సిటీ లేక ఆ నగర నిర్మాణానికి తోడ్పడిన వాళ్ళు, ఆ నగర చరిత్రలో ముఖ్యమైన పాత్ర పోషించిన వాళ్ళని గుర్తుంచుకోవడానికి తర్వాతి తరాలు గోడల మీద లేక పబ్లిక్ ప్రాపర్టీ మీద ఎక్కడైనా సరే నేల మీద ప్రత్యేకంగా వాళ్ళ పేర్లు చెక్కుతారు. అటువంటి ఆలోచన ఏమైనా ఉందా? ఇచ్చిన వాళ్ళు ఇస్తూనే పోతున్నారు, ఆ డబ్బులు ఎవరిచ్చారు, ఎంత ఇచ్చారు అనే విషయం తెలియదు. ఆ ఇచ్చిన వాళ్ళకు కూడా సంతృప్తి కలిగించేటువంటి విధానం ఏది కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నట్టుగా లేదు. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం మేలుకొని దీనికి సంబంధించి ఒక వెబ్సైట్ని పబ్లిక్ డొమైన్లో పెట్టి ఎవరెవరు ఎంత ఇస్తున్నారు ప్రభుత్వానికి, అది రాజధాని అభివృద్ధి కావచ్చు, మన వరద రిలీఫ్ కావచ్చు, లేక భవిష్యత్తులో మరే కార్యక్రమానికైనా కావచ్చు, ఆ విధంగా నిస్వార్థంగా ముందుకొచ్చినటువంటి దాతల్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.